నాకు మంచి అవకాశం ఇచ్చారు ఇవాళ ఈ స్కూల్ ఇనాగ్రేషన్ ఈ కి రావడం. ఫస్ట్ టైం ఒక జూనియర్ కాలేజ్ ఇనాగ్రేట్ చేస్తున్నాను. చాలా హ్యాపీగా ఉంది. ఈ చిన్నపిల్లల మధ్యలో ఇవాళ మీ అందరి మధ్యలో ఈ రోజు ఇంత గొప్ప కార్యక్రమం, ఇప్పుడే ఇంతమంది మీ సమక్షంలో మన మన ఆంధ్రప్రదేశ్కి ఈ విజయవాడకు వచ్చిన ఫ్లడ్స్ వాళ్ళకి ఏదన్నా సేవ చేయాలని అందరూ డొనేట్ చేస్తున్నారు. చాలా చాలా మంచి కార్యక్రమం, ఎప్పటికీ మీకు లైఫ్లో గుర్తుండిపోతుంది. మా మా జూనియర్ కాలేజ్ ఇనాగ్రేషన్ రోజు ఇంత మంచి పని చేశారు అనేది ఒకటి ఎప్పుడు మీ లైఫ్లో గుర్తుండిపోతుంది. Thank you. ప్రతి ఒక్కరికి కాంట్రిబ్యూట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఏం పిల్లలు, ఎనర్జీ లెవెల్స్ అయిపోయినాయా లేదా? ఆకలిస్తుందా? ఓకే, చూడు మీరు అందరూ ఎంత లక్కీ చూడండి, మీ ఊరికే వచ్చేసింది, మీ స్కూల్లోనే మంచి బిల్డింగ్, ఎంత బాగున్నాయి క్లాస్ రూమ్స్. కొత్త జూనియర్ కాలేజ్ అంటే M P C and BiPC stream start అయింది. మీరు ఇప్పుడు వేరే ఊర్లకి హాస్టళ్ళకి వెళ్ళి చదువుకోవాల్సిన అవసరం లేదు, ఇక్కడ నుంచే మీరు వెళ్ళి హ్యాపీగా చదువుకోవచ్చు. మీకు చాలా లక్కీ మీరు తెలుసా, మీ ఎంత మంచి టీచర్స్ ఉన్నారు, ఆఫీషియల్స్ ఎంత మంచి ఉన్నారు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో. మీకోసం మాత్రమే ఆలోచించి ఇంత మంచి ఒక బిల్డింగ్ని తయారు చేశారు. అలాగే మనం ఈ ల్యాండ్ డొనేట్ చేసిన ఓబుల్ రెడ్డి అన్న గారికి కూడా thank you చెప్పుకోవాలి. మీరు ఎంతమంది చూసారు సార్ మూవీ? చూడు అందరూ చూసేస్తున్నారు. ఏం నచ్చింది ఆ సినిమాలో? చదువుకుంటే ఎంత రెస్పెక్ట్ ఇస్తారు కదా, అవునా? చూడండి, చదువుకుంటే ఎంత రెస్పెక్ట్ వస్తుంది, ప్లస్ ఎంతమందికి మనకి సహాయం చేసే అవకాశం మనకు దక్కుతుంది, అది గుర్తుపెట్టుకోవాలి మనం. చదువుకుంటే ఏదైనా చదవండి, మీ ఈ ఎంపీసీ బైపీసీ ఇదే చేయాలని ఏం లేదు, కానీ ఏది చదివినా పర్ఫెక్ట్గా చదువుకుంటే నేర్చుకోండి. సిఈసి చేసిన, ఆర్ట్స్ చేసిన, ఏ గ్రూప్ చేసినా మనకి ఇష్టంతో చదవండి. నిజంగానే మనకి అది ఈయన ఇష్టంతో చదివారనుకోండి, మీరు దాంట్లోనే వండర్స్ క్రియేట్ చేయొచ్చు. అబ్దుల్ కలాం గురించి తెలుసా మీకు? అబ్దుల్ కలాం గారి గురించి ఎన్నో ప్రెసిడెంట్ అయినా, he was the eleventh president of India. ఆయన మున్ చిన్నప్పుడు రామేశ్వరం అనే ఊర్లో తమిళనాడులో పుట్టారు, అక్కడే పెరిగారు. పదేళ్ళ వయసు అప్పుడు ఆయన పేపర్ వేసేవారు తెలుసా. ఆయనకి చదువు అంటే ఎంత ఇష్టం అంటానో, ఆయన పేపర్ వేసేక ముందరే మొత్తం పేపర్ చదివేసేవారంట. ఆయనకి చదువు పట్ల అంత ఆలో అంత ఇష్టం ఉండేదంట. ఎంత గొప్ప సైంటిస్ట్ అయ్యారు తెలుసా, మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అంటారు ఆయనని. అగ్ని అండ్ పృథ్వీ అనే ఒక ప్రాజెక్ట్స్ మీద పనిచేశారు ఆయన.
ఆయన చదువుకి విలువిచ్చే ప్రెసిడెంట్షిప్ ఇచ్చారు మన మన రాష్ట్ర మన దేశానికి. ఇలా చెప్పుకుంటూ పోతే మన దేశంలోనే చాలామంది చదువుతో బాగా ఎదిగి మంచి పేరు తెచ్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. చదువే ముఖ్యం కా అని మాత్రం చెప్పడం లేదు, చదువుకోకుండా ఉండే వాళ్ళు కూడా మంచి పదవుల్లోకి వస్తున్నారు. కానీ చదువు ఉంటే మనకి మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఒకటి వస్తుంది. పది మందికి మనకి రైట్ are wrong చెప్పే ఒక ఒక బాధ్యత మనకి, అది మనకు చదువు మనకు అందిస్తుంది. అందుకే ఎక్కువ మంది చదువు ద్వారా ముందుకు రావాలనుకుంటారు. ఎంత క్రికెట్ ఇష్టం ఉండే వాళ్ళు ఉంటారు, కానీ ఎంతమంది క్రికెటర్ అయ్యి మంచి పెద్ద పోస్ట్లోకి రాగలుగుతారు కదా. కానీ చదువుకుంటే ఎన్నో ఆప్షన్స్ ఉంటాయి మనకి, ఎన్నో లైఫ్లో ఎన్నో ఆప్షన్స్ ఓపెన్ అవుతాయి. అందుకే అమ్మ నాన్న అందరూ ఒత్తిడి పెడుతుంటారు, చదువుకోండి, బాగా చదువుకోండి, మంచి మార్క్స్ తెచ్చుకోండి అని. అటెండెన్స్ చాలామంది స్కూళ్ళల్లో చూస్తున్నా ఈ మధ్యకాలంలో చాలా తక్కువగా ఉంటున్నాయి. ఏదో ఒకటి చెప్తారు, ఏదో ఒక ఎక్స్క్యూజ్ చెప్తారు, ఈరోజు పండగ పండగ అయిపోయింది, మా అమ్మ పంపించలేదు, నాన్న పంపించలేదు అని చెప్పి. అలా చేయకండి. మీ టీచర్స్ చెప్పే ప్రతి లెసన్ ఈ మధ్యకాలం ఎంత ఫా ఎంత సిలబస్ ఉందో మీకే తెలుసు. ముందు కాలం మేము చదువుకున్నప్పటికీ ఇప్పటికీ సిలబస్ అయితే చాలా చాలా పెరిగిపోయింది. ఒక రోజు మిస్ అయినా మీకు ఆ గ్యాప్ పూడ్చుకోవడానికే చాలా టైం పట్టారు. అటెండెన్స్ మ్యాండేటరీ, ఒక at least ninety percent, eighty five to ninety percent attendance మీరు సాధించుకోండి. క్లాస్లో వింటే మీకు మీకు పేరెంట్స్ అందరికీ మీ డౌట్స్ క్లియర్ చేసే అంత శక్తి ఉంటుందో లేదో, అందరికీ ఇళ్ళలో అంత పేరెంట్స్కి అంత అవగాహన ఉంటుందో లేదో, కానీ టీచర్స్ మీకు చాలామంది మంచి టీచర్స్ ఉన్నారు గవర్నమెంట్ పోస్టులలో, గవర్నమెంట్ స్కూళ్ళలో. వాళ్ళ క్వాలిఫికేషన్ ముందర ప్రైవేట్ స్కూళ్ళలో టీచర్స్ కూడా పనికిరారు, నిజంగానే చెప్తున్నా. పాపం వాళ్ళు ఎంత ఎన్ని ఎగ్జామ్స్ రాసి గవర్నమెంట్ పోస్టులోకి వస్తారు. మీకు చాలా you are very blessed to have such wonderful teachers among you. చాలా మంచి క్వాలిఫికేషన్, దాన్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోండి, మంచిగా చదువుకోండి. ఇంకా మీరు కూడా అందరూ ఒక్కొక్క మంచి అబ్దుల్ కలాం అయ్యి రావాలని కోరుకుంటున్నాను. Thank you.